చాలా బాగా కుదిరింది. యూట్యూబ్లో చూసి పెద్ద ఆయనకి thanks చెప్పాలి. యూట్యూబ్లో చూసి చేశాను, పెద్ద ఆయన దయవల్ల. చేపలు మాత్రం తెచ్చాను, మా అమ్మ ఏమో పనికి పోయింది. ఈ వ్యవహారం ఏం చేయాలో తెలియట్లేదు. ఆమె వచ్చేటప్పటికి పాడైపోతుంది. ఏం చేయాలి? ఏం చేసేది ఉంది, యూట్యూబ్లో చూడటం, వండేయటమే. తర్వాత సంగతి తర్వాత. యూట్యూబ్లో చూసి ఈ చేపల కూర వండేసేద్దాం. ఎట చేయాలో చూస్తే చాలు తెలిసిపోయింది. అంతా యూట్యూబ్ ఉండగా ఇప్పుడే ఏంద్ర ఆలోచించేదే. గూగుల్ అవుట్ చేపల కూర పెద్ద ఆయన వీడియో చూసే చేసేద్దాం.
నమస్తే. ఈరోజు మనం చేపల పులుసు చేస్తున్నామండి. ఇది నా రెసిపీ కాదండి, మా అమ్మగారి రెసిపీ.
చలో, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, మొత్తాన్ని ఇలా కలిపి పెట్టుకున్నాం. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాం. ఈలోపు మీరు మా ఛానల్ అయితే లైక్ చేసి మీకు నచ్చితే మాత్రం ఒక కామెంట్ చేయండి. తర్వాత పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇవి బాగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఒలిచి కళ్ళం నీళ్ళు వచ్చేసినాయి. ఆడవాళ్ళు మామూలుగా కాదు, గ్రేట్. ఈ ఉల్లిపాయలతో పడలేం. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పెద్ద పెద్దగా ఇలా పెద్ద పెద్దగానే కోసుకుంటే చాలా బాగుంది చేపల కూరలకి. ఇలా నాలుగు పచ్చిమిరకాయలు కూడా కడుక్కొని నిలువుగా కోసేసుకోవాలి, ముక్కలు కాకుండా. అల్లం చిన్నులపై కడిగి రోట్లోనే నూరుకోవాలి, అప్పుడే బాగా టేస్ట్ వచ్చింది.
ఇలాగా చక్కగా నూరుకోవాలి. మిక్సీకి ఎత్తే టేస్ట్ రాదు, నూరుకుంటేనే టేస్ట్ వచ్చింది. ఇప్పుడు దీనిలో ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఒక నిమ్మకాయ, మళ్ళీ కొద్దిగా పసుపు, తగినంత కారం, ఉప్పు. ఇప్పుడు మళ్ళీ నూనె. చేపల కూరలోకి నూనె ఎక్కువ ఉంటే బాగుండిద్ది. మసాలా ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం, తర్వాత నూనె కాగిన కూర ఉడికినాక అప్పుడు కొద్దిగా వేసుకుందాం, బాగుండిద్ది. ఇప్పుడు చింతపండు రసం ఇలాగ తిప్పుకోవాలి ముక్కలంతా. సరే, బాగుంది కదండి. మనం వండితే మామూలుగా ఉండదు. బాగా ఉడకనిచ్చినాక అప్పుడు చూద్దాం దాని వ్యవహారం. మంచి వాసన వస్తుంది, చూద్దాం. సూపర్.
ధనియాల పొడి వేసుకోవాలి, బాగుంది. ఇందాక కట్టి పెట్టాం కదా అల్లం పేస్ట్ మొత్తం వేసుకున్నాం. అలా ఒకసారి తిప్పుకున్నాం. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాం. చేపల కూర అయితే రెడీ. సూపర్. అబ్బా అబ్బా.
అబ్బా అబ్బా బాబా,
ఫైనలీ కూర అయితే అయిపోయింది. చేప ఒలుచుకొని అబ్బా సూపర్
అబ్బా బాబా బాబా, సూపర్ టేస్ట్.
సూపర్, అమృతం లాగా ఉంది. చేప ముక్క అయితే అలా కలిగిపోతుంది. చాలా బాగా కుదిరింది. యూట్యూబ్లో చూసి పెద్ద ఆయనకి thanks చెప్పాలి. యూట్యూబ్లో చూసి చేశాను, పెద్ద ఆయన దయవల్ల. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much.